అనగనగా ఒక ఊరిలో గుడి ఎదురుగా కూర్చుని ఓ గుడ్డివాడు అడుక్కుంటూ ఉండేవాడు. చెట్టు నీడనే విశ్రాంతి పొందుతూ కాలక్షేపం చేసేవాడు. రోజూ ఓ భక్తుడు గుడిని సందర్శించి తిరిగి వెళ్లే సమయంలో ఈ బిచ్చగాడి పాత్రలో ఓ నాణెం వేసేవాడు. ఆ భక్తుడి నడక చప్పుడు, అతడు ఆ నాణాన్ని వేసినప్పుడు అయ్యే శబ్దం బిచ్చగాడికి స్పష్టంగా ఎరుక. ఈ భక్తుడికి ఆ భిక్షగాడికి మధ్య ఏదో తెలియని అనుబంధం ఏర్పడింది. బిచ్చగాడు బాగా ముసలివాడైపోయాడు. చివరి క్షణాలు సమీపించాయి. తను అభిమానం పెంచుకున్న భక్తునితో తన మనసులోని ఆఖరి కోరికను చెప్పాడు. తను నివాసం ఉన్న స్థలంలోనే తన దేహాన్ని సమాధి చేయాలని కోరాడు. బిచ్చగాడు తుదిశ్వాస విడిచాడు. భక్తుడు అతడు అడిగిన స్థలంలోనే గొయ్యి తవ్వసాగాడు. ఆశ్చర్యం! దాని నుండి నిధి బయటపడింది. వెండి, బంగారు నాణాలు దానిలో ఉన్నాయి. అవన్నీ అతడి సొంతమయ్యాయి. మృతి చెందిన బిచ్చగాడు స్వర్గానికి చేరుకున్నాడు. అక్కడ ఈ విషయం తెలుసుకుని సంతోషించాడు. కానీ ఒక సందేహం అతన్ని పీడించసాగింది. అదేమిటంటే.